హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు వీడియోలో mokkajonna గారెలని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ప్రాసెస్ని చూసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగానే ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్నలని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇరవై దాకా వెల్లుల్లి, రెండు స్పూన్ల దాకా ధనియాలను యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి మరొక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మరొక కప్పు దాకా మొక్కజొన్నలను యాడ్ చేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకుని ఈ మొక్కజొన్నల మిశ్రమాన్ని కూడా ముందు దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ముందు మెత్తగా మిక్సీ చేసాము, ఇది కోర్స్గా మిక్సీ చేసాం కదా, ఈ రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ మొత్తం అన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కి mokkajonna vadalu చేసుకోవాలంటే పిండి ఇలా ఉండాలి. ఒకవేళ మీరు ముదిరిన కంకులు తీసుకున్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా తీసుకొని బాగా వేడైన ఆయిల్లోకి కొద్దిగా పిండిని వేసామంటే ఆయిల్ వేడైందో లేదో తెలుస్తుంది. మీరు చేత్తో వేస్తే చేతిపైకి చిల్లుతుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే ఇలా స్పూన్తో డ్రాప్ చేశారంటే మనకి చేతి కాలకుండా ఉంటుంది, షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక సైడ్ ఫ్రై అయ్యాక సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మనకి టూ సైడ్స్ ఫ్రై అయ్యాక ఇలా కలర్ చేంజ్ అవుతుంది కదా, స్టెయినర్తో ఇలా కలర్ చేంజ్ అయిన ఈ mokkajonna గారెలని తీసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసారంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. మనం ముందు ఫ్రై అయినవి తీసాం కదా, ఇలా లాస్ట్లో వేసినవి కొంచెం లేట్గా ఫ్రై అయ్యాయి, ఇవి కూడా తీసేసుకొని మనం ముందుగా స్పూన్తో వేసాం కదా, వంట వచ్చిన వాళ్ళైతే ఇలా చేయితో వేసినా సరే ఫాస్ట్గానే అవుతుంది. మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలాగే బ్యాచులా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, mokkajonna garelu రెడీ అయిపోయినట్లే. మనం తీసుకున్న ఈ పిండితోనే ఇలా పకోడీలాగా కూడా వేసుకోవచ్చు. ఇలా పకోడీలా వేయడం వల్ల మనకి మొత్తం క్రిస్పీగా అయిపోతాయి. మీకు మెత్తగా ఉండాలి అనుకుంటే mokkajonna గారెల్లా వేసేసుకోవాలి, లేదు అంటే ఇలా పకోడీలా వేసినా సరే సూపర్ టేస్టీగా ఉంటాయి. అంతే అండి, మనం తీసుకున్న పిండితో ఇలా గారెలే కాకుండా ఇలా పకోడీలా కూడా వేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే, ఈవినింగ్ టీ టైంలోకైనా సరే ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.